ఎవరినైనా నువ్వు బాధించుంటే నువ్వు క్షమాపణ అడగడానికి ఎప్పుడు కూడా సిగ్గుపడవు. నువ్వు క్షమాపణ అడగడానికి ఎప్పుడు కూడా వెనుకంజ వెయ్యవు. అహంకారం ఉన్నప్పుడే మనకి క్షమాపణ అడగడానికి మన మనసు ఒప్పుకోదు. నువ్వెందుకు తగ్గుతావు, నువ్వెందుకు అడగాలి, అందరు చేయట్లేదా, అందరూ అలాగే ఉన్నారు కదా, సమర్థించుకుంటూ ఉంటాం. చాలాసార్లు తప్పు చేసి కూడా సమర్థించుకుంటూ ఉంటాం, తప్పు చేసి కూడా కప్పి పెట్టుకుంటూ ఉంటాం. కానీ నువ్వు ఆత్మీయంగా నిజంగా ఎదుగుతున్నావు అన్నదానికి ఒక సూచన ఏంటంటే, నువ్వు ఎవరినైనా బాధిస్తే, ఎవరికైనా విరోధంగా తప్పు చేస్తే అవసరమైతే వారి దగ్గరకు వెళ్ళి నువ్వు క్షమాపణ అడుగుతావు. ఒక తల్లో ఒక తండ్రో బిడ్డలు వాళ్ళని బాధ పెట్టినప్పుడు ఇక నీ ముఖం నాకు చూపించకు, ఇక నీ ముఖం నేను చూడనంటే చాలా బాధపడతాం. దేవుడు తన ముఖాన్ని మనకు మరుగు చేస్తారంటే ఎప్పుడంటే మన పాపములు ఒప్పుకొనకుండా ఏ పాపాలు ఉంటాయో ఆ పాపాలు దేవుని ముఖాన్ని మనకు మరుగు చేస్తాయి.